హాయ్ అండి అందరికీ. ఈ వీడియో ఏంటంటే ఆల్రెడీ thumbnail చూసారు కదా, ఎలా వేస్తారు మా ఊర్లో అయితే ఎలా వేస్తారు అని చూపించబోతున్నాము.
నారేత
ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా వేస్తారు కదా, అలాగా మాది yallayapalem village అనమాట, నెల్లూరు జిల్లా. ఇంకా వీడియో తీస్తున్నామని చెప్పి మా అమ్మమ్మ కూడా అది పనిగా వచ్చి వేసిందనమాట నారైత.
జరగాలంటే కష్టం.
80 సంవత్సరాల ముసలమ్మ నార చేస్తుంది.
చూడండి, చూసుకునే చూసుకో.
చూసుకోండి.
చూసుకోండి అంట, చూడండి కాదు చూసుకోండి. ఈ వీడియోలో మనము వడ్లని నానబెట్టుకునే దగ్గర నుంచి దాంట్లో నుంచి వరి వచ్చి మొలకలు వస్తే సరిపోదన్నమాట. భూమిని రెడీ చేయాలి, దున్నిచ్చడము, మాను తోలడము ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేయాలి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అంత లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
దిగవే యానా మడిసివే ఇంతసేపు. భలే వేసేదానివే నారాతనేనా?
కాలు రావట్లా.
రావే దిగవే.
అయితే ఇక్కడ వరకు మీరు చూసిందంతా జస్ట్ ఇంట్రడక్షన్ మాత్రమే, అసలు సినిమా ముందు ఉంది. మొత్తం ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను మా మావయ్య ఇప్పుడు బయలుదేరాము పొలంకి. పొలంకి వెళ్ళే దారి అనమాట ఇది మా పొలంకి. మా ఇంటి దగ్గర నుంచి మా పొలం కొంచెం దూరంగానే ఉంటుంది. ఇప్పుడు బైక్లో వెళ్తున్నా ఎంతసేపు వస్తుందో చూడండి. కానీ ఇంత దూరం కూడా ఏమీ లేకుండా మా అమ్మమ్మ, అమ్మ, పెద్దమ్మ, మా మామయ్యకి మ్యారేజ్ అయిన తర్వాత మా అత్తమ్మ అందరూ రోజుకి 2-3 సార్లు తిరిగేవాళ్ళంట సద్దన్నము, మధ్యాహ్నం లంచ్ ఎత్తుకొని. అయితే చూడండి మేము పొలంకి వచ్చేసాము. ఎందుకు వచ్చామంటే మేము ఈరోజు నారేత ఏమంటారు అంత బాగా తెలియదు నాకు యాక్చువల్గా. అది ఉంటుంది కదా నారు, అది పీకి కట్టలు కడతారనమాట. మొన్న వేసుకున్నాం కదా, చల్లేశారు కదా, అంతా ఒక దగ్గర చల్లేశారు కదా. ఇప్పుడు ఈ బెంగాల్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే దాన్ని అంతా తీసి కట్టలు కట్టి పెడుతున్నారు. ఈ రోజు వరకు ఇంతే పని. మళ్ళీ రేపేం జరుగుతుందంటే ఆ కట్టలు తీసినవన్నీ గుచ్చుతారనమాట. ఇంకా అదే ఫైనల్. ఆ గుచ్చిన తర్వాత ఇంకా దాన్ని జాగ్రత్తగా చూసుకోవడమే, వాటర్ పట్టి ఏమైనా పురుగులు అవి ఇవి రాకుండా మందులు చల్లుకుంటూ ఇంకా జాగ్రత్తగా చూసుకుంటే ఒక 3 మంత్స్ తర్వాత మనకి వడ్లు వస్తాయి అన్నమాట. అప్పుడు వరి కోత. చూడండి ఎంత బాగుందో పచ్చగా. అసలు చిన్నప్పుడు నేను చూసి ఏంది ఇంత బాగుంటే దేనికి పీకుతున్నారు అని అనుకునేదాన్ని. ఇంత దగ్గరగా ఉంటే వడ్లు రావంట అస్సలు.
జై గణేష్. గణేష్ బోలో.
ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది తెలుసా, మామయ్య వచ్చేసి ఫస్ట్ టైం నారు పీకేటప్పుడు అందరూ జై గణేష్ అనండి అని చెప్పాడనమాట. వీళ్ళది వచ్చేసి బెంగాల్, అక్కడ ఎక్కువ కృష్ణుని నమ్ముతారనమాట. కాబట్టి వాళ్ళు కృష్ణ రాధే రాధే అని అన్నారు. ఇప్పుడు కొంచెం సేపు నారు పీకిన తర్వాత అందరూ బ్రేక్ఫాస్ట్కి వెళ్తున్నారనమాట.
రేపు నారు గుచ్చుతాము అని అనంగా ముందు రోజు చేయాల్సిన పనులు రెండు ఉన్నాయి. ఒకటి వచ్చేసి దున్నడం. ఇక్కడే ట్రాక్టర్ దున్నుతుంది చూడండి. ఇంతకు ముందు ఆ రోజుల్లో అయితే ఆవులు చేసాయి, ఇప్పుడు ట్రాక్టర్స్ ఉన్నాయి.
రోడ్డు మీద అడ్డాలు జరిగి కైలాసం ప్రయాణం.
తర్వాత వచ్చి మాను వేయడం అంట, అది కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ మీరు ఈ పొలంలో చూసినట్లయితే ఇప్పుడు ఒక ఎకరా ఎగ్జాంపుల్ తీసుకోండి. అక్కడ మొత్తం దున్నినప్పుడు కానీ ఎండాకాలంలో అసలు పశువులు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి కదా, దానివల్ల ఏమవుతుందంటే ఒక ప్లేస్లో ఎక్కువ మట్టి, ఒక ప్లేస్లో గుంతలాగా ఇలా అంతా ఉంటుందన్నమాట. దానికోసం ఏం చేస్తారంటే ఫస్ట్ ట్రాక్టర్తో దున్నిచ్చి తర్వాత ఇలాగ మానేస్తారు. ఈ మాను వేయడం అనేది ఏంటి అంటే వెనక ఒక చెక్కలాగా ఉంటుంది అనమాట. చూడండి, ఇది అసలు ఇంకా దున్నలేదు, నీళ్లు పట్టలేదు, ఇంకా మాను కూడా వేయలేదు. ఎలా ఉందో చూడండి. అసలు నడిచేటప్పుడు చాలా ఇబ్బందిగా అసలు అడుగు కూడా పెట్టలేకుండా ఉంది. ఇలాంటి నేలని దుక్కి దున్నడం అంటారు చూడండి, అలాగ చేసి మొత్తం ఫర్టైల్గా మళ్ళీ మొలకలు అదే నారు రావడానికి, ఒడ్లు పండేదానికి అనువుగా చేసుకుంటారనమాట. ఇద్దండి, ఇలాగా ఎద్దులు ఉన్నాయి కదా, దీనికి వెనక ఒక పెద్ద చెక్క కడతారనమాట. ఆ చెక్కని పొలంలో తిప్పడం వల్ల ఈ ఎద్దుల ద్వారా అనీవెన్గా అక్కడక్కడ మట్టి సరిగ్గా లేకపోవడం అంతా సరవుతుంది, మొత్తం ఈక్వల్గా అవుతుంది. అది ఎలా అవుతుందో మీరే చూడండి.
మామూలు మాన్ పెట్టేసారా? తిరిగి ఆ మూలకి వేసుకో. మూల మూలాకుంటా నీళ్ళు మునిగిపోతుంది అది. ఆ మిట్ట మీద పో.
చూడండి ఇక్కడ ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి చూడండి మీరే. మొత్తం ఈక్వల్గా అయిపోయింది కదా. ఈ లైన్లోనే వచ్చినాయి ఎద్దులు, ఈ లైన్లోనే చూడండి మీరు, మొత్తం ఈక్వల్గా ఉంది కదా. కానీ మిగతాదంతా చూడండి ఎలా ఉందో, మట్టిలాగా అక్కడక్కడ ఎత్తుగా కొంచెం తక్కువగా ఉంది కదా. సో అదనమాట దానివల్ల యూజ్. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కట్టెలు కట్టేశారు కదా వాళ్ళు, అవన్నీ అక్కడక్కడ తీసుకొచ్చి పెడతారు. అవన్నీ ఇంకా వాళ్ళే వేస్తారు, బెంగాల్ వాళ్ళే వేస్తున్నారు ఇప్పుడు కూడా నారాత, అదే నారు గుచ్చడం.
అమ్మమ్మ.
మా అమ్మమ్మ కూడా వచ్చింది. ఇంకా ఇంతకంటే నాకు ఓపిక లేదు, ఇదే లాస్ట్ టైం రావడం. అంటే నారు గుచ్చేదానికి బాగా తీసుకో, నన్ను ఒక మెమరీలా ఉంటుంది, నీ పిల్లలందరికీ చూపించు, వాళ్ళకి కూడా నేర్పించి ఎలాగా అమ్మమ్మ జేజవ్వ నారేసేది అని చెప్పి చెప్పింది. కొంచెం ఎమోషనల్ అయింది. మా మమ్మీ అయితే ఎన్నో సంవత్సరాలు ఏందంటే ఎప్పుడో మ్యారేజ్ కాకముందు వేసింది. మా అత్త అయితే మొన్నటిదాకా వేసేదంట. నాకు బాగా వచ్చు, నేను బాగా వేసేదాన్ని అని చెప్తూ ఉంది. ఇంతకు ముందు ఏంటంటే ఆంటీ వాళ్ళు వేసేవాళ్ళు, పొలంకి వచ్చి అందరూ పనులకు వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏందో బెంగాల్ నుంచి వచ్చి మనుషులు వాళ్ళు వేసేస్తున్నారు. ఆ రోజుల కాలంలో జరిగినాయి ఆ రోజులే అని రోజులతో పాటు అన్నీ పోతూ ఉన్నాయి.
భలే వేసేదానివే నారాతనేనా? నేను వేస్తా, నాకు వచ్చి. అది చూడు తెగిపోయినాయి ఎంత ఉన్నాయో.
ఎందుకు వాళ్ళు అట్లా దింపేశారు?
తెగిపోద్దిలే, గట్టిగా ఉన్న ప్లేస్లో తెగిపోద్ది. అమ్మో, ఎంత దగ్గరగా వేయకూడదు అమ్మో.
ఆడ నుంచి ఈ గట్టు మీద నుంచి.
మా తమ్ము బాగలేదని చెప్తున్నాడు.
సిద్ధంగా అంటే బాపా.
ముద్ద ముద్దగా పెడుతున్నాము మేమే.
రెండు కర్లే వాళ్ళు చూడు.
ఎమిడే కలై.
అమ్మే కాలు తీసి కాలు పెట్టాలంటే
కాలు రావట్లా.
రావే, దిగవే దిగవే.
యానా మడిసివై, యానా మడిసివై, ఇంతసేపు బిల్డప్ లేకుండా చూడు.
ఆమె రాలేదు, లాగలేదు, ఆమె లాగలేదులే.
ఒక్క కర్ర ఇమా పట్టుకో.
కాలు తీసి కాలు పెట్టాలంటే
అమ్మ ఆమెను పట్టుకొని మళ్ళా ఎవరు మాసర్లే కానీ
పెట్టేసింది, దిగేసింది.
చూసారా, ముందు
కట్టివే కట్టివే ఆమె నారి ఏందమ్మా?
ఏదే ఆమె చెప్తుంది చూడు,
ముందు కుడకాలు పెట్టేసింది చూసుకోండి.
ఇదిగో ఇదిగో మా ఇద్దో ఇద్దో ఈ నారైలే సార్, నువ్వు ఒక్కరు నువ్వు కూర్చున్నావు.
అయితే దుక్కి మటుకు 80 సంవత్సరాల ముసలమ్మ నార చేస్తుంది.
చేయండి, జరగాలంటే కష్టం. చూడండి,
కొండి కొండి.
చూసుకోండి అంట.
చూసుకోమే చూసుకో.
చూడండి కాదు, చూసుకోండి.
ఏ దుక్కి మటుకు పెరుగున్నట్టుంది.
ఇదిగోమే ఎంత దూరం వేస్తారు వాళ్ళు. వాళ్ళు ఏతేయమంటారు నన్న బెంగాల్ వాళ్ళు వేస్తారు.
ఏయ్
రెడీ వాళ్ళ.
ఆవిడ
ఏ కమర్షి తీసుకో.
సరే
పాపం మా అమ్మమ్మ కూడా అతి కష్టం మీద వేసింది ఊరికే రెండలా.
లే వాళ్ళని కూడా ఆట పోయి.
పోతున్నా. ఇట్లా ఈ అమ్మమ్మ అటు పోతున్నా.
అబ్బో బాగుంది, నీళ్ళు బాగుంది, నీళ్ళు బాగుంది.
ఈ బంకమట్టి గట్ల మీద నడవడం అంత ఈజీ కాదు. చెప్పులు వేసుకొని నడిస్తే మాత్రం అసలు ఇరుక్కోపోతాయి చెప్పులు, ఒక్కొక్కసారి తెగిపోతాయి కూడా, అంత గట్టిగా అతుక్కోపోతాయి అన్నమాట. సో కాళ్ళతోనే బేర్ ఫుట్తో నడవాలి. కానీ నాకు చాలా గిలిగా ఉంది, ఎందుకంటే కింద ఏదేదో గుచ్చుకుంటున్నాయా, అందుకని చెప్పులు వేసుకొని నడిచాను నేను. సర్లేండి, ఇక్కడ బెంగాల్ వాళ్ళు వేస్తున్నారు చూడండి. వీళ్ళ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా మేము అక్కడ కొంచెం గుచ్చే లోపల వీళ్ళు ఒక ఎకరా వేసేసారు అప్పటికే. చాలా ఫాస్ట్గా గుచ్చుతున్నారు కదా.
అమ్మా చెప్పులు చూడు ఎట్ చేసుకున్నా, చెప్పులు చూడు ఎట్ చేశాను.
ఎందుకు చేసావట?
ఇవి చూసారా, ఇవి ఎక్స్ట్రావి. కానీ ఇవి ఎందుకు ఎక్స్ట్రా అయినాయో వాళ్ళకే అర్థం కాలేదు. ఈ ఇయరే అనమాట రావడం బెంగాల్ వాళ్ళు. లాస్ట్ ఇయర్ వరకు అంతా పనికి వచ్చే వాళ్ళే వచ్చి వేసేవాళ్ళు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవ్రీ ఇయర్ అన్ని ఎకరాలకి సరిపడానే అందరూ వేసుకుంటున్నారు, ఇలాగ నారు పోసుకుంటున్నారు ఒక పొలంలో. కానీ ప్రతి ఒక్కరికి ఇలాగే మిగిలిపోయినాయి. వాళ్ళు ఏమంటే ఎంత ఇప్పుడు ఒక 5 కలిపి ఒక దగ్గర పెట్టాలనుకోండి, వాళ్ళు అన్ని పెట్టట్లా, 2 మాత్రమే పెడుతున్నారు. అట్ట చెప్పినా కానీ 5 పెట్టండి అని చెప్పినా కానీ వాళ్ళు పెట్టట్లా, 2 పెట్టేసి మిగతా అదంతా ఇట్లాగా కాలువకు వదిలేస్తున్నారు. ఇంకా అది వేస్ట్ అన్నట్టు అనమాట. సో అది విషయం.
ఇక్కడ నడవడం మాత్రం ఒక చాలా పెద్ద టాస్క్. అసలు నేనైనా అప్పుడప్పుడు వస్తాను కానీ ఎప్పుడూ రాని వాళ్ళని ఒకసారి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారంటే నడవమని చెప్పి అడుగు తీసి అడుగు పక్కన కూడా పెట్టలేరు. అలాంటి ఒక సిచ్యువేషన్ ఉన్న ఈ పొలంలో అందరూ ఎంత కష్టపడతారో కదా రైతులు. నిజంగా నేను పొగిడితే అంటే మనం సూపర్ వావ్ అని పొగిడేదానికి కూడా అర్హత ఉండదు మనలో చాలామందికి. ఎందుకంటే మనం అంత కష్టపడం కాబట్టి. ఒకసారి వస్తే తెలుస్తుంది, చేస్తే తెలుస్తుంది. ఇప్పుడు నారు గుచ్చినంత మాత్రాన సరిపోదు. ఇప్పుడు మనం గుచ్చిన నారు మన వంటింట్లో అన్నం అయ్యేదానికి చాలా అంటే చాలా కష్టం ఉంటుంది. ఎటువంటి చీడపీడలు పట్టకుండా దాన్ని కాపాడుకుంటూ మాటల్లో చెప్తే అయిపోనంత గొప్పతనం ఉంది వ్యవసాయంకి, చేస్తేనే తెలుస్తుంది. నెక్స్ట్ ఇదంతా పెరిగి లాస్ట్లో వరి కొత్త కూడా చూపిస్తాను. ఇంకో 3 మంత్స్ పట్టద్ది దానికి. అయితే వీడియో ఇక్కడ వరకు లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి thank you. చూసారు కదా ఎలాగో, సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి.